Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Adithya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మిమ్మ.
సార్ ఏం మాట్లాడదాం సార్ ఇప్పుడు?
మన ప్రయాణం మొదలైనటువంటి మాట మణిపద్మేహం.
పుష్యార్క యోగం సార్.
అదే అంటే రవికి సంబంధించిందే పుష్యార్క యోగం. ఏం చేస్తాం పుష్యార్క యోగం రోజు? రవికి సంబంధించి ఆదివారం పుష్యమి నక్షత్రం.
కానీ దాని తర్వాత చెప్పారు కదా మీరు మణిపద్మేహం, నెక్స్ట్.
అవును, దాని తర్వాత అంటే ఒక్కోటి ఒక్కోటి రివీల్ చేసుకుంటూ వెళ్ళాం.
అద్భుతం. మణిపద్మేహం చెప్పండి సార్, చాలా రోజులైంది. ఏంటి మణిపద్మేహం? ఇంకేమైనా కాదు, చేస్తూనే ఉంది. ఏ మెరాకిల్ గురించి ఈరోజు మాకు చెప్పబోతున్నారు?
డాక్టర్లు కూడా షాకే. ఆయన అడిగారంట మీరు ఏం చేస్తున్నారు అని. ఒక డాక్టర్ ఒక ఆవిడని, మీకు ఒక నెంబర్ ఇస్తాను మాట్లాడండి, దాని తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
షూర్ షూర్, తప్పకుండా. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చెప్దాం. పేరెంట్స్
సుచిత్ర గారు.
సుచిత్ర గారు.
హలో,
సుచిత్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పద్మిని మాట్లాడుతున్నానండి.
పద్మిని గారు నమస్తే అండి, చెప్పండి.
మీరే చెప్పాలి, మణిపద్మేహం ఏం మెరాకిల్ చేసిందో మాకు చెప్తారు అని అన్నారు. ఏంటి అసలు చెప్పండి.
మా అమ్మగారి పేరు సత్యవతి గారండి. 72 సంవత్సరాలు ఆవిడకి, రాజమండ్రిలో ఉంటారు.
ఆహా.
అయితే విక్రమాదిత్య గారు ఏదైతే సన్ స్పిరిచువల్ సొసైటీస్ నుంచి ఆయన సూర్య మంత్రం ఇచ్చారో, ఓం మణి పద్మేహం అనేది సూర్య మంత్రం ఇచ్చి ఆదిత్య హృదయం చదవమంటున్నారు.
మన redtv కూడా ఇచ్చారు.
ఆవిడ రెగ్యులర్ గా ఫాలో అయిపోయి చక్కగా పొద్దున్నే దేవుడి ముందు కూర్చుని సూర్య మంత్రం చేసుకుని ఓం మణి పద్మేహం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే ఈ వయసులో ఆవిడకి షుగర్ అసలు కంప్లీట్ గా డౌన్ అయిపోయి తగ్గిపోయి మధుమేహమే లేదని డాక్టర్ మంచి సర్టిఫికెట్ ఇచ్చి మెడిసిన్ లో బాగా తగ్గించేసి కూడా ఇచ్చారండి ఆవిడకి.
కంగ్రాచులేషన్స్.
అంటే చాలా భక్తురాలు ఆవిడ. విక్రమాదిత్య గారు అంటే చాలా రెస్పెక్ట్. ఆయన చిన్న వయసులోనే ఎంతో మంచి మంత్రం ఇచ్చారు, ప్రజలందరికీ ఎంతో ఉపయోగపడేది అని చాలా అందరికీ చెప్తూ ఉంటారు.
డాక్టర్స్ ఏమన్నారండి అసలు?
అందుకని డాక్టర్ ఏమన్నారంటే, మీరు ఎలా తగ్గిందమ్మా మీకు ఈ డయాబెటిస్ వ్యాధి అని చెప్పారు. ఎలా తగ్గిందమ్మా మీకు అని అడిగితే, అంటే మామూలుగా డాక్టర్స్ దగ్గర ఇవన్నీ చెప్పారు కదా, ఆవిడ మనసులో ఆవిడ చాలా ఆనందంగా ఫీల్ అయ్యి మా అందరికి చెప్తూ ఉంటారనమాట, ఇలాగా నేను మణిపద్మేహం చేస్తాను, ఇలా ఆదిత్య హృదయం చేస్తానని.
అవును.
అంటే ఆదిత్య హృదయం చేయడం వల్ల ఒక మంచి ఫలితం ఉంటుందని ఆవిడకి చిన్నప్పటి నుంచి తెలిసినా సరే, గురువు గారు చెప్పాక శంఖంలో పోసిన తీర్థమైనట్టుగా ఆ యొక్క మంత్ర ఫలితం ఇంత అద్భుతంగా ఉంటుందా అని ఇప్పటికి అర్థమైందండి ఆవిడకి.
<laughs> రైట్ రైట్,
సో విక్రమాదిత్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేము.
తప్పకుండా.
అండ్ మాకు ఈ అవకాశం ఇచ్చి మాట్లాడిన పద్మిని గారు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి.
<laughs> Thank you so మచ్ అండి. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంకొక 10 మందికి ప్రేరణ కలిగిస్తుంది ఖచ్చితంగా.
Thanks for calling.
అందుకే మిమ్మల్ని ఇలా లైవ్లో మాట్లాడమన్నాము. చక్కగా మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకున్నారు. మీ అమ్మగారికి మా నమస్కారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండా అండి, తప్పకుండా పద్మిని గారు.
Thank you అండి.
Thank you so much.
Thank you అండి. నమస్తే.
Bye bye. సూర్యోస్మి అండి, సూర్యోస్మి.
యా, సూర్యోస్మి.
క్లారిటీ. <laughs> అద్భుతం సార్.
సూర్యోస్మి
అసలు ఆ పెద్ద ఆవిడకి డయాబెటీస్ తగ్గిపోవటం డెఫినెట్గా షాక్ అయి ఉంటారు.
100% అంటే క్యూర్ లోపల లేదు. అంటే మీరు రెగ్యులర్గా ఇంచుమించు అయినా ఒక సంవత్సరం పాటు ఈ మంత్రాన్ని తదేకంగా అలా చేస్తూ ఉంటే, ఇంతకు ముందు అసలు మీ శరీరంలో డయాబెటీస్ వ్యాధి అంటే ఇవి ఎలా అంటే మనకి వంశపారంపర్యంగా వస్తుంది అంటారు కదా, డిఎన్ఏలో స్టోర్ అవుతాయి రికార్డ్స్ అన్ని. అంటే దీర్ఘకాలికంగా ఏవైతే రోగాలు ఉంటాయో అవి సెల్యులర్ లోపలకు కూడా వెళ్ళిపోయి అక్కడ స్టోర్ అయ్యి ఫీడ్ అయిపోయి నెక్స్ట్ జనరేషన్కి ఇవి ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. మీరు రెగ్యులర్గా ఇదే మంత్రాన్ని చాంట్ చేయడం ద్వారా ఆ రూపాలు కూడా ఏమి ఉండవు, డిఎన్ఏలో కూడా అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి 100% అమ్మా.
ప్రక్షాళన చేస్తుంది. <laughs> అద్భుతం.
నేను అంటే నాకు ఒక కాన్ఫిడెన్స్, నేను చదివాను, రీసెర్చ్ చేశాను, చేసుకుంటూ వస్తున్నాను. కానీ వీళ్ళు చెప్తున్న తర్వాత వింటూ ఉంటే నిజంగా చాలా ఆ పరిశోధనలు చేసిన వాళ్ళు మనం మాస్టర్ చోవా కుక్షయ్య గారు మణిపద్మేహం గురించి ఇది ఒక మంచి మంత్రం అని చెప్పడం జరిగింది. అంతే, అంతకుమించి పెద్దగా ఎక్కువ డిస్కస్ చేయలేదు. ఇది మణిపూరక చక్రాంతి రవికి దాని కాదు, మామూలుగా టిబేటియన్ మంత్రం చాలా పవర్ఫుల్ మంత్రం అని చెప్పారు. అలాగే శివల్ సుబ్రహ్మణ్యం గారు దీని గురించి వివరంగా చెప్పారు.
అవును.
వీళ్ళిద్దరినీ నేను బేస్ చేసుకుని రీసెర్చ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే వచ్చినటువంటి రిజల్ట్స్ ప్రాక్టికల్గా చూశాను. మనం చదివాము, ప్రాక్టికల్గా చూశాను, నేను చేశాను. అది చేస్తుంటే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, మణిపద్మేహం స్టిక్కర్లు ప్రింట్ చేయించేటప్పుడు ఆ ప్రింటింగ్ చేస్తున్న అతను కట్ చేస్తూ మంత్రం అనుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత రెగ్యులర్గా ఏమీ తినకుండా పడుకునేవాడిని. నాకు విపరీతమైనటువంటి ఆకలేసింది. ఏంటి గురువు గారు కడుపు అంతా కొంచెం అదోలా అనిపించింది, అంటే టెంపరేచర్, విపరీతమైన టెంపరేచర్. ఇది అగ్ని మంత్రం. లోపల ప్రక్షాళన ఎలా జరుగుతుంది అంటే అగ్ని ఉష్ణం దేన్నైనా సరే శుద్ధి చేస్తుంది.
అద్భుతం. దేన్నైనా క్యూర్ చేయాల్సిందే అప్పుడు డెఫినెట్.
100% దీర్ఘకాలికంగా మీరు దేంతో అయినా బాధపడుతున్నా అణువు రూపంలో సెల్యులర్ లోపలికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఉండేది అగ్ని ప్రజ్వలించే సూర్యుడు అంటే సూర్యకిరణాల ద్వారా మీరు తీక్షణంగా చూడగలిగే చిన్న చిన్న అణువులు కంటికి కనిపించలేనంత సూక్ష్మంగా అణువుల రూపంలో అద్భుతమైనటువంటి శక్తినైనా మనకి ప్రసాదిస్తూ ఉన్నారు.
అద్భుతం, అద్భుతం.
కేవలం చేతులు జోడించి నమస్కరిస్తే అద్భుతమైనటువంటి శక్తి
ఖచ్చితంగా. అయితే ఈ పెద్దావిడికి డయాబెటీస్ తగ్గటం అయితే ఏంటి, ఒక చిన్న బాబుకి కంటి ఆపరేషన్ చేయించారు, మీకు గుర్తుందా?
<laughs> గుర్తుంది
గుర్తుందా? ఆ బిడ్డకు కూడా వాళ్ళ తల్లి చాలా ఇదితో మణిపద్మేహాన్ని పట్టుకొని ఆ బిడ్డకి కంటి చూపు రావటం.
నాకు. రీసెంట్గా ఒక 2 days back phone వచ్చిందమ్మా, బాబు ఫస్ట్ ఫ్లోర్ నుంచి అక్కడి నుంచి పడిపోయాడు, యాక్సిడెంట్. డాక్టర్లు చెప్పేశారు కష్టం, ట్రై చేద్దాం అని చెప్పేసి అని. వాళ్ళ ఫాదర్ నమ్మకంతో మణిపద్మేహం చాంట్ చేస్తూ ఒక పేపర్ మీద రాసి ఆ దిండు కింద పెట్టడం, పెట్టిన సాయంత్రానికే తనని దాన్ని అంటే ఇంటెన్సివ్ కేర్ నుంచి షిఫ్ట్ చేసి బయటకు తీసుకురావటం, ఫీడింగ్ పెట్టండి పర్లేదు బాబు కోలుకున్నాడు, అద్భుతమే జరిగిందని చెప్పడం.
ఇంటెన్సివ్ కేర్ నుంచి బయటకు తీసుకొచ్చారు.
వాళ్ళు ఏలూరు నాకు ఫోన్ చేసి వాళ్ళ ఫాదర్ చెప్పాడు, వాళ్ళ నాయనమ్మ కూడా అమ్మమ్మ ఫోన్ చేసి చెప్పింది, మిరాకిల్ చేసిందండి మణిపద్మేహం అని చెప్పేసి.
అమేజింగ్. అమేజింగ్.
అలా చాలా ఆనందంగా ఉన్నారమ్మా. అంటే ఇంచుమించు కొన్ని లక్షల కోట్ల మందికే నేను అనుకుంటా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఇంకా మన దాకా రీచ్ కానివి ఎన్నో.
ఎన్నో ఎన్నెన్నో నేను తిరుగుతూ ఉన్నాను కదా. ఇప్పుడు కాశీలో లైన్లో నుంచి ఉంటే చాలామంది నా సూర్యోస్మని పలకరించడం, మణిపద్మేహం గురించి డిస్కస్ చేయడం, మాట్లాడడం, ఎంత ఆనందం అనిపించింది.
అద్భుతం సార్. ఖచ్చితంగా చెప్పింది నమ్మకంగా చెప్పింది, వాళ్ళు నమ్మకంగా తీసుకున్నారు, అక్కడే ఉంది వాళ్ళకి సక్సెస్ కూడా.
ఎస్, చెప్పేది ఎవరో బయట వ్యక్తి కాదు, నా కొడుకు లేకపోతే నా అన్న, నా తమ్ముడు అనుకుని భావించి నమ్మకంతో చేశారమ్మా, రిజల్ట్స్ని చూశారు.
డెఫినెట్లీ. అయితే కొంతమంది మాత్రం మాకు అడ్వర్స్ రిజల్ట్స్ వస్తున్నాయండి దీని నుంచి, మాకు ఎందుకని ఇలా జరుగుతోంది, ఇంతమందికి జరుగుతోంది కదా, మరి మాకే ఎందుకు ఇలా రివర్స్లో వస్తున్నాయి రిజల్ట్స్ అంటే ఏంటి?
100% రివర్స్ అనేది ఉండదమ్మా.
మరి ఏంటి దానికి కారణం ఏంటి?
అంటే ఇప్పుడు మీకు ఇందాక నేను ఒక ఎపిసోడ్లో మాట్లాడాను, వర్షంలో తడిస్తే జలుబు ఎందుకు చేసింది, జ్వరం ఎందుకు వచ్చింది, వ్యాధి నిరోధక శక్తి పెరిగి జ్వరం తెచ్చుకుంది, బ్యాక్టీరియా అప్పటి వరకు లేని టెంపరేచర్ ఎందుకు పెరిగింది, మీరు తడవడం వల్ల పెరిగిందా? కాస్మిక్ ఎనర్జీ ఇప్పుడు తడిస్తే జ్వరం వచ్చింది అన్నప్పుడు మీరు రోజు తలమించి స్నానం చేస్తారు, అప్పుడు జ్వరం రాలేదు అంటే అది నార్మల్ వాటర్.
ఎందుకు రావట్లేదు?
మీరు వర్షపు నీటిలో తడిస్తేనే జ్వరం ఎందుకు వచ్చిందంటే అది కాస్మిక్ ఎనర్జీతో ఉన్నటువంటి నీరు కాబట్టి మీ బాడీలో ఆ వ్యాధి నిరోధక శక్తి పెరిగింది, అందుకని మీకు జ్వరం వచ్చి ఉండొచ్చు. ఇక్కడ కూడా మీకు సమస్యలు కనిపిస్తున్నాయి అంటే అవి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడానికి ఒక మార్గం. అవి లోపలే ఉన్నాయి అనుకోండి, మీకు తెలియదు, నివరిగప్పిన నిప్పుల లోపలే ఉండిపోతే మీకు తెలియదు, ఏదో ఒక రోజు కాలొచ్చేమో.
కరెక్ట్.
అందుకని ఈ మంత్రం చేయడం ద్వారా మీకు అవి బయటపడి వాటికి దారి వెతుక్కుంటారు, మార్గం సుగమం అవుతుంది.
అది అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. అదే ఇప్పుడు ఒకవేళ ఇబ్బందులు వచ్చినప్పటికీ దాన్నే పట్టుకోవాలి అని అంటున్నారా?
100% ఒకటమ్మా నేను చెప్పేది, మనం ఏం క్షుద్ర దేవతల గురించి మాట్లాడట్లా, అంటే చాలామంది చాలా రకాలు, అంటే కాళీ వీళ్ళ చాలామంది ఉన్నారు.
అవును అవును.
అంటే ఈ కలియుగంలో మీకు మనకి కంటికి కనిపించే భగవంతుడు, మిగతా దేవీ దేవతల గురించి మనం మాట్లాడతాం, మంత్రాలు ఇవన్నీ నిజాలే, కానీ కంటికి కనపడరు. కానీ మీరు ఏ దేవీ దేవత ఉపాసకులైనా సరే కంపల్సరీ సూర్యోపాసన చేసిన తర్వాతే మిగతా ఉపాసనలకు వెళ్ళాలి. మీరు మిగతా ఉపాసనలు చేసి సూర్యోపాసన చేయకపోతే ఈ ఉపాసన తాలూకు ఫలితాలు మీకు అందుకోవడం, లేకపోతే ఆ ఫలితాలు 100% రావడం జరగదు. కానీ సూర్యోపాసన చేస్తే ఈ ఉపాసన తాలూకు ఫలితాన్ని ఇంకొంచెం ఎక్కువ బెనిఫిట్ని కూడా పొందే అవకాశం ఉంటుంది.
రైట్. సూర్యోపాసన అంటే మళ్ళీ కంగారు పడతారేమో, ఉపాసన పెద్దవాడు కదా, నమస్కరించటం,
సూర్యుడికి దగ్గరగా ఉండడం, సూర్యనామస్మరణ చేయడం, సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, సూర్యుడికి చేతులు జోడించి కృతజ్ఞతలు thank you చెప్పడం మాత్రమే సూర్యోపాసన అంటే.
ముందే లేవటం. <laughs> అద్భుతం. దీనికి మళ్ళీ పెద్ద పెద్ద పూజలు అలా కాదు.
ఏం అవసరం లేదమ్మా, అసలు స్మరణ మాత్రేనా రెండు చుక్కలు నీళ్లు చేతులు వేసుకుని ఎలా వదిలితే ప్రసన్నుడు అయిపోతాడు. నమస్కారం.
<laughs>
విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, సూర్యనారాయణమూర్తి నమస్కార ప్రియుడు.
అవును. అభిషేకం. నమస్కారం ప్రియుడు.
మిత్రమా అంటూ చేతులు జోడించి నమస్కరిస్తే జిడ్డులా నిన్ను పట్టుకుంటాడమ్మా సూర్యనారాయణమూర్తి.
<laughs>
నీ జీవితం కడతేరే ఉందో అంటే చివరి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. అంటే ఇప్పుడు ఐశ్వర్యం అంటే ఏంటి?
ఆనందంగా ఉండటం,
ఆరోగ్యంగా ఉండటం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఏదైనా సాధించకూడదు. డబ్బు ఉందమ్మా, ఆరోగ్యం కొనగలవా? ఆరోగ్యంగా ఉన్నావు, డబ్బును సంపాదించగలవా?
సంపాదించగలం.
అది ఇది ఆయన ఇస్తాడు. జిడ్డులా పట్టుకుంటాడమ్మా మిత్ర. ఫస్ట్ పేరే మిత్రుడు.
రైట్.
మిత్రుడు అంటే జిడ్డులా ఉండేవాడు అని అర్థం.
రైట్. <laughs>
ఇక అంటే ఈ ఉపాసన అంటే మణిపద్మేహం అనే మంత్రం ఆయింది, రంబీజము మణిపూరకానికి సంబంధించింది. ఇక ఒక్కసారి నువ్వు ఆయన పట్టుకుంటే మనకి ఒక సినిమాలో ఉంటుంది, నేను వ్యవసాయం చేయొచ్చా అని మహేష్ బాబు అడిగితే ఒక్కసారి కాలు పెట్టి చూడు, భూమాత నిన్ను తనలో లాక్కుంటుంది అన్నట్టు పంచభూతాల్లోనూ అదొక అద్భుతమైనటువంటి శక్తి.
అవును, లాక్కుంటుంది. అవును అవును, <laughs> అంతే. ఒక్కసారి కొత్త సబ్స్క్రైబర్స్ కోసం బీజాక్షరాలతో మణిపద్మేహాన్ని ఎలా చదువుకోవచ్చో మీరు ఒక్కసారి వినిపించండి సార్.
<laughs>
<laughs>
మనం రవి బీజం హ్రాం బీజంతో, అంటే సాధారణంగా బీజాలు అనగానే గురువు ఉపదేశం ఉండాలి అని ఫీల్ అవుతారు. ఇక్కడ మనకి ఆది గురువు సూర్యనారాయణమూర్తి, ఆయన్ని చూస్తూ ఆ మంత్రాలను ఉచ్చరించడం ద్వారా మీకు సూర్యుడి నుంచే ఆ బీజాలు వచ్చినట్టు భావన చేయండి. ఏ గురువు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నట్టయితే ఆదివారం.
ఆదివారమే స్టార్ట్ చేయండి. సూర్యోదయ సమయంలో రవి హోరలో 6 to 7 మధ్యలో, అంటే మీకు ఆ సూర్యోదయ సమయాలు గ్రామాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఆ సమయాన్ని పట్టుకోండి. ఆ 1 అవర్లో పసుపు రంగు వస్త్రాన్ని ఆసనంగా వేసుకుని, లేదా పసుపు రంగు వస్త్రాన్ని ఒంటి మీద ధరించి తూర్పుకి అభిముఖంగా కూర్చుని, వీలైతే మీకు కనిపిస్తే సూర్యుడు కనిపిస్తే సూర్యుడు ఎదురుగుండా కూర్చుని, లేకపోతే పూజ గదిలో తూర్పుకి అభిముఖంగా కూర్చుని హాల్లో మీకు ప్రశాంతంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టని ప్రాంతంలో కూర్చుని ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః, ఇది బీజాక్షర మంత్రం.
ఒక్క 3 సార్లు సార్.
ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః.
రైట్.
3 సార్లు చెప్పించుకున్నారు, చెవిలోకి వెళ్ళిందంటే గురువుపదేశం అయిపోయింది.
<laughs>
అంటే సూర్యోపాసనలో ఉన్నాను కాబట్టి మీ గురువును మీకు చూపించే మధ్యలో మీడియం పాత్రను పోషిస్తున్నాను కాబట్టి నేను కూడా మీకు ఉపదేశం ఇవ్వచ్చు.
రైట్. రైట్. <laughs> భావన చేసి మొదలు పెట్టుకోవచ్చు.
ఉపదేశం ఇచ్చానని భావన చెయ్యండి హ్యాపీగా.
ఇది ఒక ఎన్నాళ్ళండి, ఎన్నాళ్ళ పాటు చేసుకోవచ్చు అనే డౌట్స్ వస్తాయి. రోజుకి ఎన్నిసార్లు చేయాలి ఇట్లాంటి డౌట్స్ అండి.
దాని డెన్సిటీ కాకపోతే డిస్టెన్స్ ఇలా మనం మాట్లాడుకుంటే ఫ్రీక్వెన్సీ 1,57,680 మనం సూర్యుడికి మనకి ఉన్నటువంటి డిస్టెన్స్. అంటే మనం ఇలాగే ఆలోచించక్కర్లేదు, ఇలా కూడా ఆలోచించు. మణిపూరకం లోపలికి వెళ్ళడానికి
అంత డిస్టెన్స్ ఉంటుందా?
లోపలికి మనం మీరు సూక్ష్మంలో కళ్ళు మూసుకుని ట్రావెల్ చేయడానికి ట్రై చేయండి మణిపద్మేహం అనుకుంటూ మీకు ఒక గుహ కనిపిస్తూ ఉంటుంది. రింగు రింగులుగా తిరుగుతున్నటువంటిది ఒక గుహ కనిపిస్తుంటుంది. ఒక సూక్ష్మ శరీరం మీరే ఆత్మజ్యోతి ఎలా బయటకు వచ్చి లోపలికి మణిపూరకంలో ట్రావెల్ చేస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి గోళాకారంగా తిరుగుతున్నటువంటి ప్రాంతంలో బంగారపు వర్ణంతో మీరు ట్రావెల్ చేస్తూ కనిపిస్తుంది.
వావ్!
సాధనలో తెలుస్తుంది అది మీకు.
అది ఒక రోజుతో అయ్యేది కాదు.
అయ్యేది కాదు.